ఈ వీడియో ఓన్లీ నిఖిల్ ఫ్యాన్స్కి మాత్రమే. వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది కామెంట్ సెక్షన్లోకి వచ్చేయండి. మనం డిస్కస్ చేయాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. నిఖిల్ రీసెంట్గా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కొన్ని విషయాలు అయితే చెప్పాడు. ఆ విషయాల్లో మెయిన్గా బిగ్ బాస్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తిని కొట్టాలనుకున్నాడంట. అలాగే నిఖిల్కి కావ్య కాకుండా ఫస్ట్ లవ్ కూడా ఉందంట. అవన్నీ డీటెయిల్గా చెప్తాను, ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రముఖ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు నిఖిల్తో ఇంటర్వ్యూ చేస్తారు. అదేంటంటే ర్యాపిడ్ ఫైర్ విత్ నిఖిల్. అందులో యాంకర్ నిఖిల్కి కొన్ని గన్ షాట్ క్వశ్చన్స్ అయితే అడుగుతాడు. నిఖిల్ కూడా గన్ షాట్ ఆన్సర్స్ ఇస్తాడు. మెయిన్గా యాంకర్ అడిగిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మీకు ఫస్ట్ లవ్ ఎవరు అని అడుగుతాడు. దానికి నిఖిల్, నేను 7th క్లాస్లో ఒక అమ్మాయిని లవ్ చేశాను, దాని తర్వాత మీ అందరికీ తెలిసిందే, మరి నేను చెప్పక్కర్లేదు అని నిఖిల్ ఆన్సర్ ఇస్తాడు. సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు మీకు ఇష్టమైన ప్లేస్ ఏంటి అని యాంకర్ అడుగుతాడు. దానికి నిఖిల్ సారీ అమ్మా అని చెప్పి స్మోకింగ్ ఏరియా అని ఆన్సర్ ఇస్తాడు. మరి ఈ ఆన్సర్ ఇచ్చినప్పుడు సారీ అమ్మా అని ఎందుకు చెప్పాడు మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, హౌస్లో ఉన్నప్పుడు ఎవరినైనా కొట్టాలనిపించిందా అని యాంకర్ అడుగుతాడు. దానికి నిఖిల్ ఇచ్చిన ఆన్సర్ వింటే అందరూ షాక్ అవుతారు. మామూలుగా కాదు, లాగిపెట్టి కొట్టాలనిపించింది ఒక వ్యక్తిని. ఆ వ్యక్తి పేరు చెప్పను, కానీ ఆ వ్యక్తి ఎవరో మీ అందరికీ బాగా తెలుసు అని నిఖిల్ ఆన్సర్ ఇస్తాడు. మరి నిఖిల్ లాగిపెట్టి కొట్టాలనుకున్న వ్యక్తి మీరు ఎవరు అనుకుంటున్నారో తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే హౌస్లో నిఖిల్కి బాగా ఇష్టమైన వ్యక్తి పృథ్వీ అంట. అండ్ లేడీ ఫైటర్ ఎవరంటే యష్మి. అండ్ ఎవరితో మాట్లాడినప్పుడు చిరాకు వస్తుందంటే ప్రేరణతో మాట్లాడినప్పుడు నిఖిల్కి చాలా చిరాకు వస్తుందంట. సో ఇది ర్యాపిడ్ ఫైర్ విత్ నిఖిల్ ఇంటర్వ్యూలో జరిగిన కొన్ని విషయాలు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.